ప్రపంచ జూనోసిస్ డే సందర్భంగా కుక్కలకు ర్యాబిస్ టీకాలు వేయించాలని బాపులపాడు ఏడీ ప్రమీలరాణి తెలిపారు.
జూలై ఆరవ తారీఖున అనగా ఆదివారం ప్రపంచ జూనోసిస్ దినోత్సవం పురస్కరించుకొని కుక్కలకు ఉచితంగా ర్యాబిస్ వ్యాధి నిరోధక టీకాలు పశువుల ఆసుపత్రులలో ఉదయం తొమ్మిది గంటల నుండి వేయబడునని, కావున పెంపుడు కుక్కల యజమానులు ఈ అవకాశాన్ని వినియోగించుకోమని బాపులపాడు పశుసంవర్ధక శాఖ సహాయక సంచాలకులు డాక్టర్ ఎం ప్రమీలారాణి తెలియజేశారు.
ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని జూలై ఆరవ తారీఖు అనగా రేపు ఉదయం పశువుల ఆసుపత్రిలో పెంపుడు కుక్కలకు ఉచితంగా రేబీస్ వ్యాధి నిరోధక టీకాలు వేయబడును. కావున పెంపుడు కుక్కల యజమానులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరడమైనది.
మేడం, ఈ టీకా వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి?
ఇది రేబీస్ అనేది చాలా ప్రాణాంతకమైన జబ్బు, దానికి చికిత్స లేదు. నివార వ్యాధి రాకుండా టీకాలు చేయించుకుంటమే ముఖ్యం. కాబట్టి ముందు జాగ్రత్తగా రై కుక్కల పెంపకందారులందరూ ఇది టీకాలు కనుక చేయించుకున్నట్లయితే ఆ జబ్బు నుంచి జబ్బు బారిన పడకుండా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
మేడం, రేపు ఉదయం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
ఉదయం తొమ్మిది గంటల నుంచి టీకాలు వేస్తాం పశువుల ఆసుపత్రిలో.